భయపడతాయమ్మా? చింపూస్ భయపడతాయా? పాలతనంటే ఎందుకు భయం నీకు? బౌ అని అరుస్తున్నావు. పాలు చూసినా కూడా వణికిపోతూ ఉంటావు అలాగా. 24 అవర్స్ నిద్రపోవడం. ఏడి పాలతనేడి? ఎందుకు భయం? వాటి టిఫిన్ అని టిఫిన్ వేసుకొస్తే చాలు భయపడిపోతావు. దేనికి నాన్న భయం వేస్తుందా నీకు? పాలు చూస్తే, పాలబ్బాయిని చూస్తే భయం వేస్తుందా నీకు? పాలు ఇష్టం లేదమ్మా? మీ పప్పీస్ కూడా పాలబ్బాయిని చూస్తే భయపడుతుందా అండి? మా చింపుగాడు పాలబ్బాయి సౌండ్ లిఫ్ట్ దిగి క్యాన్ ఊపుకుంటూ సౌండ్ చేసుకుంటూ వస్తే చాలు హడిలిపోతుంది. అలాగని వాడిని అరవడం మాందు. గిన్నె తీసుకుని దగ్గరికి వచ్చినా కూడా అది ఒప్పుకోదనమాట. వద్దు వద్దు నా దగ్గర తీసుకురాకండి అంటుంది. మీ పప్పీస్ కూడా ఇంతేనా?